నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణం అంబేద్కర్ విగ్రహం వద్ద పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు సంగారెడ్డిలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అధ్యక్షతన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ కేంద్రం మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందన్నారు. లక్షల రూపంలో పన్నులు కడుతున్న మనకు మాత్రం గుండు సున్నా ఇచ్చిందన్నారు. విభజన హామీలను కూడా తుంగలో తొక్కిందన్నారు. నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం నుండి 8 మంది ఎంపీలు అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నాగాని తెలంగాణకు మాత్రం కొత్తగా ఒక్క ప్రాజెక్ట్ ఒక్క రూపాయి కూడా తెచ్చే దమ్ము లేదన్నారు. తెలంగాణ ప్రజలకు బీజేపీ క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, సీడీసీ చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మకమిటి చైర్మన్ ప్రభు, సంగారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ రామచందర్ నాయక్, సదాశివపేట మార్కెట్ కమిటీ చైర్మన్ సడకుల కుమార్, సదాశివపేట పట్టణ అధ్యక్షులు మునిపల్లి సత్యనారాయణ, కంది మండల అధ్యక్షులు మోతీలాల్ నాయక్, నాయకులు బొంగుల రవి, కిరణ్ గౌడ్, కూన సంతోష్, షఫీ, మహేష్, కసిని రాజు, తహెర్, పాషా, అరిఫ్, అర్జున్, నరేన్, చిత్తరి యాదగిరి, సునీల్, రాజంపేట శ్రీను, కుతుబ్, జహీర్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
కాంగ్రెస్ సభ్యులు, బీజేపీ సభ్యులు ఎలాంటి ఏం చేయలేదని. అయ్యా, మీరు ఒకటే, బీజేపీ మీరు ఒకటే. మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఏదో కారణాలు నెపం చూపించి మీరు ధర్నా చేయడం జరిగింది మీరు అధికారంలో ఉన్నప్పుడు. మరి ఈ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మాకంటే ముందు మీరు స్పందించవలసిన అవసరం ఉన్నది. మీరు రావాలి. ఈ రోజు వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద మీరు కూడా ధర్నాలు అవన్నీ చేయవలసినది, ప్రశ్నించవలసిన మీకు బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి కొత్తగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం మరియు భారతదేశ అభివృద్ధిలో అత్యధికంగా షేర్ ఇస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తగిన న్యాయం చేసి తగిన వాటా బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.